అందరికీ నమస్కారం అండి. రాసి పెట్టుకోండి, తప్పక జరిగి తీరుతుంది. Tularashi వారు వెంటనే వెళ్ళి ఈ వ్యక్తిని కలవండి. నిర్లక్ష్యం చేస్తే చాలా బాధపడాల్సి వస్తుంది. Tularashi వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు గనక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, సమాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, ఇలాంటి ఎటువంటి సమస్యలకైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. Tularashi ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. Tularashi వారు ఒక వ్యక్తినైతే మీరు వెంటనే వెళ్ళి కలవండి, లేకపోతే మీ జీవితంలో బాధపడాల్సిన పరిస్థితి అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. Tularashi వారు ఈ వ్యక్తిని కలవడం వల్ల మీరు ఎదుర్కోబోయే అతిపెద్ద సమస్య నుంచి అయితే బయటపడతారు. అలాగే Tularashi వారి జీవితం ఒక వ్యక్తి వల్ల మలుపు తిరుగుతుందని చెప్పుకోవచ్చు. ఈ వ్యక్తి యొక్క ప్రవేశం కారణంగా మీ జీవితంలో ఉన్నటువంటి చాలా సమస్యలు తీరిపోతాయని చెప్పుకోవచ్చు. అసలు ఆ వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి ప్రవేశం వల్ల Tularashi వారికి ఏర్పడబోయే ఫలితాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రాశి వారి స్వభావాన్ని గమనించినట్లయితే గనక వీరు స్థిరమైన మనస్తత్వం కలిగి ఉంటారు. ఏదైనా ఒక నిర్ణయాన్ని తీసుకున్నట్లయితే గనక దాని మీద నిలబడి ఉంటారని చెప్పుకోవచ్చు. అంటే ఈ రాశివారు ఎప్పుడు కూడా స్ట్రాంగ్గా ఉంటారని చెప్పుకోవచ్చు. తమ సమస్యలు కానీ లేదా తమకున్నటువంటి టెన్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఎవరితోనూ బయట చెప్పుకోరు. ఏ ఉన్నా కూడా తమలో తామే దాచుకొని వారి వారి సమస్యలు పరిష్కరించుకోవాలనే మనస్తత్వం వీరికి ఉంటుంది. అయితే ఎదుటి వారికి సహాయం చేసే గుణంలో మాత్రం వీరు ముందుంటారు. ఎదుటివారి సమస్యలు తెలుసుకొని దానికి తగిన సలహాలు ఇవ్వడం లేదా చేతనైతే వీరికి తోచినంత వరకు సహాయం కూడా చేస్తారు. అవతల వారు కూడా Tularashi వారికి వారి కష్టాలు చెప్పుకోవడం కోసం చాలా ఆసక్తి చూపిస్తారు. ఎందుకంటే వీరిచ్చేటటువంటి సలహాలు పాటించడం వల్ల వారు కష్టాల నుంచి బయటపడతారని నమ్ముతారు కాబట్టి. Tularashi వారు సమయాన్ని అస్సలు కూడా వృధా చేయరు. జీవితంలో ఏదో ఒకటి సాధించాలి, లేకపోతే మీరు పెట్టుకున్న టార్గెట్ రీచ్ కావడానికి ప్రయత్నిస్తారు. రాశులన్నింటిలో కంటే Tularashi చాలా ప్రత్యేకమైనది. కానీ ఈ రాశి వారి జీవితంలో అన్ని కష్టాలు కూడా ఎదుర్కొంటారు. అంటే ఏదైనా ఒక పని మొదలు పెట్టారనుకోండి, ఆ పనికి ఎన్నో ఆటంకాలు వస్తాయి. కానీ వెనకడుగు వేయకుండా ఆ పనిని మాత్రం నిర్విఘ్నంగా మొదటి స్థానంలో పూర్తి చేయగలుగుతారు. ఇదే ఈ రాశి వారికి ఉన్న ప్రత్యేక లక్షణంగా చెప్పుకోవచ్చు. భవిష్యత్తు తరానికి తమ తరపున ఏదో ఒకటి అందించాలని తపన ఈ రాశి వారికి అధికంగా ఉంటుంది. వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే ఈ సమయంలో మీ వ్యాపారం నక్కతోక తొక్కినట్లుగానే ఉండబోతుంది. మీరు ఎక్కడ చెయ్యి పెడితే అక్కడ ధనప్రాప్తి కలగబోతుంది. వ్యాపార పరంగా మీరు పెట్టిన పెట్టుబడులన్నీ కూడా మీరు అనుకున్న దానికంటే కూడా మంచి లాభాలను తీసుకువస్తాయి.
అలాగే వ్యాపార పరంగా కొంతమంది వ్యక్తులు మీకు పరిచయం అవుతారు. వారు మీకు స్నేహంగా మారి వ్యాపార భాగస్వాములుగా మారడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇప్పుడు వచ్చేటటువంటి పార్ట్నర్ వల్ల, అంటే మీ వ్యాపార భాగస్వామి వల్ల మీ వ్యాపారం అనేది అభివృద్ధి చెందుతుంది. ఉదాహరణకి మీకు రాజకీయ పరంగా కానీ లేదా ప్రభుత్వ పరంగా ఏదైనా పలుకుబడి ఉన్న వ్యక్తులతో పరిచయం ఏర్పడినట్లయితే గనక వారిని ఉపయోగించుకొని మనకి కావలసిన పనులు ఏవైతే ఉన్నాయో వాటిని తెలివిగా పూర్తి చేసుకోవడం జరుగుతుంది. ఈ రాశి వారికి కృతజ్ఞతాభావం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరికి సహాయం చేసిన వారికి ఎప్పుడు కూడా మర్చిపోకుండా రుణపడి ఉంటారు. తులారాశికి సంబంధించిన విద్యార్థుల యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే గనక విద్యపరంగా మాత్రం ఎక్కువగా కష్టపడాల్సి ఉంటుంది. అంటే పోటీ ఎక్కువగా ఉంటుంది. అలాగే కొంతమంది విద్యార్థులు మిమ్మల్ని చూసి ఓర్వలేక మీకు తప్పుడు సలహాలు ఇస్తూ మీతో స్నేహంగా నటిస్తూ విద్య నుంచి మీ దృష్టిని మార్చడానికి వాళ్ళు ప్రయత్నిస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తుల నుంచి మాత్రం మీరు చాలా దూరంగా ఉండాలి. విద్యార్థులకి ఇప్పుడు జరిగేటటువంటి పరిచయాలు ఏవైతే ఉన్నాయో అవి మీకు విద్య నుంచి ఇతర విషయాల వైపు ప్రేరేపించడం జరుగుతుంది. కాబట్టి ఎంతో శ్రద్ధగా ఉండాలి. ఇక ఈ తులారాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకి బాగా కలిసి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. గతంలో మీరు అవకాశాలకు వెళ్ళినప్పుడు మిమ్మల్ని ఎవరైతే బాధపెట్టి ఉంటారో అటువంటి వారు ఇప్పుడు ఈ సమయంలో మీతో కలిసి పనిచేయడానికి ఎంతో ఉత్సాహంగా ముందుకు వస్తారు. అంతటి పేరు ప్రఖ్యాతను మీరు ఇప్పుడు సంపాదించుకుంటారు. రాజకీయ పరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. రాజకీయ పరంగా మీరు చేయనటువంటి తప్పులకి కూడా నిందలు మోసే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే మీ యొక్క ఆలోచన విధానం తప్పుడుగా పోర్ట్రేట్ చేసే వ్యక్తులు కూడా ఎక్కువగా ఉంటారు. కాబట్టి ప్రతి విషయంలో కూడా ఎంతో జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం అనేది తీసుకోవాల్సి ఉంటుంది. అయితే తులారాశి వారి ఆరోగ్యపరంగా మాత్రం ఈ సమయంలో ఎక్కువగా శ్రద్ధ తీసుకోవాలి. పనిలో పడిపోయి సమయానికి నిద్ర ఆహారాలు లేకపోవడం వల్ల మీ ఆరోగ్యంపై ప్రభావం చూపే పరిస్థితి అయితే కనిపిస్తుంది. మానసికంగా కూడా మీరు ఎంతో బలహీనంగా ఉన్న ఫీలింగ్ మీకు ఉంటుంది. శారీరకంగా మీకు శరీరం సహకరించకపోవడం వల్ల మీరు దిగాలుగా ఉంటారు. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. వారాహీదేవి అమ్మవారిని పూజించడం వల్ల మీకు అనుకున్న ఫలితాలు వస్తాయి. ఈ రాశికి సంబంధించి చెరువుల వ్యాపారం కొంచెం మిశ్రమంగా ఉండబోతోంది. కాబట్టి అధిక మొత్తం చెరువుల్లో కాకుండా ఇతర వ్యాపారంలో పెట్టుబడి పెట్టుకోవడం మంచిది. ఆహార పదార్థాలు, ఫర్నిచర్ లేకపోతే వస్తు సంబంధిత వ్యాపారాలు మీకు బాగా కలిసి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. రిస్క్తో కూడుకొని పెట్టుబడి పెట్టే పనులు మీకు అనుకూలిస్తున్నాయి. అంటే దానికి తగ్గట్టుగా కష్టపడాల్సి ఉంటుంది. అయితే ఈ రాశివారు ఏదైనా పొందాలంటే దానికి ఎన్నో కష్టాలను అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఎంతో ప్రయత్నం చేస్తే కానీ వీరి చేతికి ఏది రాదు. ఏవైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు గతంలో అనుభవాలపై తీసుకోవడం వల్ల అవి తప్పయ్యే అవకాశాలు కూడా చాలా తక్కువగా ఉంటాయి. అయితే Tularashi వారు సలహాల విషయంలో మాత్రం మీరు ఎవ్వరిని నమ్మొద్దు. మీరు ఎంతో కాలంగా ఎవరి మాటనైతే మీరు వింటే మీకు అనుకూలంగా ఉంటుందో వారిని వెళ్ళి మీరు వెంటనే కలవండి. ఏ విషయాలు ఏ సలహాలు అయినా వారే మీకు బాగా చెప్తారని చెప్పవచ్చు. ఇప్పుడు ప్రత్యేకంగా చెప్పాలంటే తాత్కాలికంగా ఏర్పడిన నూతన పరిచయాలు సలహాలకు మాత్రం దూరంగా ఉండండి. అవి మిమ్మల్ని తప్పుదోవ పట్టించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక ఈ రాశికి సంబంధించిన గర్భిణీ స్త్రీలకు కూడా అనుకూలంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే సంతాన సంబంధించిన ట్రీట్మెంట్స్ కూడా వారికి అనుకూలిస్తాయి. ఇంటి నిర్మాణం కానీ ఇంటి కొనుగోలు చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు అనుకూలిస్తాయి. స్థిరాస్తుల విషయంలో శుభవార్తలు వినబోతున్నారు. కుటుంబ పెద్దల ఆరోగ్యం విషయంలో కూడా మీకు అనుకూలమైన మార్పులు ఉంటాయని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశివారు ఒక్క విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. వాహన ప్రమాదం జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఎక్కువగా దూర ప్రాంత ప్రయాణాలు ఈ మాసంలో వాయిదా వేసుకోవడం మంచిది. వాహనాల మీద వెళ్ళేటప్పుడు చాలా నిదానంగా వెళ్ళవలసి ఉంటుంది. ఈ సమయంలో జరిగేటటువంటి ప్రమాదం వల్ల మీరు భారీ నష్టాన్ని చూడవచ్చు. కాబట్టి Tularashi వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశికి సంబంధించిన వారు ఈ మాసంలో వివాహ ఆహ్వానాలు అందుకోబోతున్నారు. వారితో అధిక సమయాన్ని కూడా కేటాయించడం జరుగుతుంది. విందు వినోదాల్లో కూడా ఎక్కువగా పాల్గొనడం జరుగుతుంది. చిన్ననాటి స్నేహితులను కూడా కలిసే అవకాశం కనిపిస్తుంది. ఇక రియల్ ఎస్టేట్ రంగంలో అభివృద్ధి అధికంగా ఉంటుంది. అలాగే వంశపారపర్యంగా వచ్చిన ఆస్తుల విషయంలో కూడా మీరు శుభవార్తలైతే వింటారు. ఇక Tularashi వారు సాయినాథుడి దర్శనం, అమ్మవారి ఆరాధన వారికి అధిక బలాన్ని చేకూరుస్తుంది. ఫ్రెండ్స్, Tularashi వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో Tularashi వారు ఉంటే కనుక వీడియోని వారికి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.